ఇటీవల రెండు రోజుల క్రితం అకస్మాత్తుగా కురిసినటువంటి వర్షాలు మనం చూసినట్లయితే హైదరాబాద్లో చాలా గ్రామాలన్నీ, చాలా చాలా యొక్క మున్సిపాలిటీలో ఉన్నటువంటి నగరాలన్నీ, బస్తీలను సైతం కూడా ముంచేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం అమీర్పేట ప్రాంతంలో ఉన్నాము. ఈ అమీర్పేట ప్రాంతంలో ఏ ఏరియాలో అయితే మనకు చిన్నటువంటి ఏరియా ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియా ప్రాంతంలో ఇక్కడ మరి చాలా దారుణమైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ యొక్క షాపులకు సంబంధించినటువంటి యజమానులు కూడా ఇక్కడ ఈ వరద నీటిని చూసి ప్రజలందరూ కూడా మాకు అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్నటి రోజుల్లో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ ఏరియాలోనే పర్యటించినటువంటి పరిస్థితి కనపడింది. ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ డ్రైనేజీకి సంబంధించిన వ్యవస్థని పూర్తిగా క్లీన్ చేయాలని చెప్పేసి అధికారులను కూడా ఇక్కడ కోరుతున్నాం అనేటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి మనం విజువల్స్ చూడొచ్చు. ఇప్పటికే నిన్నటి కురిసినటువంటి అకస్మాత్తుగా కురిసినటువంటి వాన ఏదైతే ఉందో ఈ వాన వర్షం కారణంగా మురుగునీరు ఏదైతే ఉందో ఆ మురుగునీరు కూడా బయటికి రావడం, వాటి వల్ల అనేకమైనటువంటి ఒక వాసన, ఒక సంబంధించినటువంటి బ్యాడ్కి సంబంధించినటువంటి ఒక వాసన రావడం ఈ పరిస్థితి కనపడుతుంది. ఈ వాసన వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ సమస్యను ప్రతి సంవత్సరం కూడా మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్య. ఈ సమస్యను వెంటనే మున్సిపల్ సంబంధించిన అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కూడా తక్షణమే వీటికి చర్యలు చేపట్టాలని చెప్పేసి అమీర్పేటకు సంబంధించినటువంటి ప్రజలకు, స్థానికమైనటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా మైత్రివనం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బస్తీలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ పరిస్థితిని వెంటనే తక్షణమే ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టి ఈ సమస్యకు పరిష్కారం వెతకాలనేటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఈ రోడ్ ఇంత అధ్వానం అయిపోయింది. ఏ అధికారులు కూడా, ఎవరు కార్పొరేటర్ కూడా, ఈ పరి రాజకీయాల నాయకులు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. మొన్న వర్షం పడ్డది, ఆ పరిస్థితిలో ఇద్దరు ముగ్గురు కింద పడిపోయారు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇది డైలీ పరిస్థితి, ఒక్కరోజు పరిస్థితి కాదు. కనీసం మన రాజకీయ నాయకులన్నా వెళ్తుంటారు పోతుంటారు, వాళ్ళు చూసి కూడా వాళ్ళు పట్టించుకోవాలి కదా, ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ పైన వచ్చేటి వాళ్ళు కూడా పైన నీళ్ళు ఆగుతున్నాయి, పైన పడుతున్నాయి, అయినా కానీ ఎవరు పట్టించుకోలేదు సార్. ఇది చాలా అధ్వానం ఉన్నాయి దురస్థితి. ఎలాగైనా దయచేసి ఈ రోడ్డు మరమ్మతులు చేసి మన లైన్ ఏది ఉందో డ్రైనేజ్ లైను, ఆ డ్రైనేజ్ లైన్కు ఏదో ఒక కారణం వల్ల అయినందువల్ల దానికి సరిచేయగలరని నేను వినతి చేస్తున్నాను మీ అందరికీ, మీ అధికారులు అందరికీ. ఎన్నోసార్లు ఎవరికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు సార్. ఇది కనీసం మీరైనా మన నాయకుల దగ్గర ఈ విషయము పంపించగలరని వినతి చేస్తున్నాం సార్.
అక్కడ బొంద కట్టబెట్టినాం, కనీసం ఇద్దరు ముగ్గురు పడిపోయిండు అక్కడ నా కళ్ళ ముంగట. ఇక్కడ కారు జారి పడిపోతాండ్రు పెద్దలు చిన్నలు అందరూ. మొన్న కూడా పడింది కదా సార్, మీరు చూసిండు కదా, ఆ సార్ చూసిండు. ప్రతిరోజు డైనిస్ నీళ్ళు ఎక్కువ, సెల్లార్ మొత్తం నిండిపోయింది వర్షం వచ్చి. అదే బాధ, చాలా బాధ ఇది. ఎప్పటికి బాధ ఇది, ఇప్పుడు కాదు కాదు ఎప్పటికీ బాధ అనేది. కొద్ది పదిహేను నిమిషాలు వర్షం వచ్చిందంటే నాలుగు గంటలు తవ్వ బంద్.
బిజినెస్ మొత్తం బేకార్, ఎవరిది బిజినెస్ నడవదు, ట్రాఫిక్ మొత్తం జామ్. అధికారులు ఏం చెప్తాం సార్, ఇక చూసి చూసి ఇంత ముసలిని అయిపోయినా వస్తారు, ఇట్లనే ఫోటోలు గుంజుకొని పోతారు. పది మంది ఉంటారు మున్సిపాలిటీ వాళ్ళు, ఇట్లా ఇట్లా గడపాట పట్టుకొని తిరుగుతారు, ఫోటోలు ముందుగా గుంజుతారు, కింద కింద మీద మీద మట్టి తీస్తారు, ఆ మట్టి మళ్ళీ దానిలోనే పడిపోతారు. ఏమైందా మట్టి ఎందుకు తీస్తారు అంటే రెండు రోజుల తర్వాత తీస్తాం, రెండు రోజుల వర్షం వచ్చిందంటే ఆ మట్టి కొట్టుకొని దానిలోనే పోతారు. ఇక చూసి చూసి అయిపోయి ఇక ఏం చెప్పాలి, ఇక ఎవరు ఏం చెప్పలే లేదు. వస్తారు, రానేరు కాదు, ఒక రెండు రోజులు చేస్తాడు పని, మంచిగా చేస్తారు, మంచిగా కూడా చేసిన పని లేదని. కానీ అది ఎప్పుడు ఎండాకాలంలో అసలు మనీ పని ఉన్నది ఇప్పుడు ఎండాకాలంలో మట్టి ఒక్క చక్కగా మట్టి తీస్తే సార్, నా లెక్క ప్రకారం చెప్తానా, ఒక్క లారీ మట్టి వెళ్తుంది, ఒక్క లారీ మొత్తం అక్కడ నుంచి కొట్టుకు. మొన్న ఒక రెండు వారాల కింద అక్కడ చేసిండు, ఎంతో డబ్బులు పెట్టి చేసిండు, ఒక వారం రాలే. ఇప్పుడు చూడండి అక్కడ పోయి కొంచెం ముందు పోండి మీరు, సెకండ్ గల్లీలా ఇట్లా ఉబ్బి వస్తుంది నీళ్ళు. ఎప్పటికి ఇట్లా ఈ గతి ఇట్లనే ఇక్కడ.
ఎంసీహెచ్ కాంప్లెక్స్ ఆపోజిట్ లేనిది. మామూలుగా ట్వంటీ ప్లస్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాం మేము. ఇప్పుడు కనీసమైన ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఒక్కటే వర్క్. నాకు అర్థం కాంది ఒకటే ఒకటే వర్క్ ఎట్లా బిల్ ప్రొడ్యూస్ చేస్తుర్రు? ప్రతి సంవత్సరం నాలుగు సార్లు ఇదే పనికి బిల్ ప్రొడ్యూస్ చేస్తుర్రు, బిల్ ఎట్లా శాంక్షన్ అవుతుంది? ప్రాబ్లం సొల్యూషన్ అన్నప్పుడు దాన్ని ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి కదా. పర్మనెంట్ సొల్యూషన్ లేదా? అదే ఒకటే వర్క్ మామూలుగా మున్సిపల్లో కానివ్వండి, మామూలుగా దేంట్లోనైనా ఏదైనా డిపార్ట్మెంట్లో బిల్లు ఒకటే బిల్లుకు ఎట్లా ప్రొడ్యూస్ చేస్తారు, ఎట్లా పాస్ అవుతుంది బిల్లు? ఆ మాత్రం ఇంత జ్ఞానం ఉండొద్దా అధికారులకు? ఒకటే ఏరియా, ఒకటే స్ట్రీట్లో, ఒకటే ప్రాబ్లముకు ప్రతిసారి బిల్ మనం పాస్ చేస్తున్నాం అంటే కాంట్రాక్టర్లకు కానీ సబ్ కాంట్రాక్టర్లకు కానీ ఎట్లా పాస్ చేస్తున్నాం? మన ఇంటి పనికి అట్లనే ఉంటుందా? ఉండదు కదా. అదే మెయిన్ చాలా ఇప్పుడైతే ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాను నేను, ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే పరిస్థితి. ఎవ్రీ ఇయర్ త్రీ టైమ్స్ అయితే మనకు సీజన్ చేంజ్ అవుతుంటుంది. సీజన్ చేంజ్ అయినప్పుడల్లా రెయినీ సీజన్లో ఇంకా టూ మచ్.
దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
అన్ని పబ్లిక్ ఇబ్బంది, అందరికీ ఇబ్బంది కదా. ఇప్పుడు అందరికీ ఇబ్బంది. ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు కనీసం వర్షం స్టార్ట్ అయినప్పటి సంది వర్షాకాలం నుంచి అదే పరిస్థితి. డ్రైనేజ్ వాటర్ ఇది okay, normal water rainy water అంటే మనం ఏమని అనుకోవచ్చు. డ్రైనేజ్ వాటర్ అబ్బా అది మీరు చూడండి, అది కెమెరా ఫోకస్ చేసి చూపించండి. ఇప్పుడు కొద్దిగంత ఇదైందనుకోండి, ఇక్కడ అంతా డ్రైనేజ్ది మొత్తం షిట్ అంతా బయటకు వస్తుంది, షిట్ అంతా బయటికి రావడం ఉంటుంది. అట్లా ఏదంటే మనం ఆలోచించవలసిన విషయం కదా. ఏదో మామూలు మున్సిపల్ మామూలు రెయినీ వాటర్ ఉందనుకోండి మనకేం అనిపించదు, కానీ డ్రైనేజ్ వాటర్ కదా, నడిచేటోళ్ళకు ఇబ్బంది. ఇక్కడ అన్ని హాస్టల్స్ ఉన్నాయి, నడవడానికి అమ్మాయిలు ఎంతమంది పడతారు చేస్తారు. ఇంకోటి ప్రైమ్ లొకేషన్ కదా, ఏదో సిటీ అవతల ఉన్నది ఏదో అంటే ఏమని అనుకోవచ్చు. ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి. కానీ మేజర్గా ఆలోచించవలసింది నా ఇంటెన్షన్ ఒకటే, ఏం దొరకనా ట్వంటీ ఇయర్స్ నుంచి ఒకటే స్ట్రీట్ ఒకటే సబ్జెక్ట్ మీద పని అవుతున్నప్పుడు దాన్ని మనం బిల్ పాస్ చేసే వాళ్ళకు ఇన్ని ఎన్నో గవర్నమెంట్లు చేంజ్ అయింది, కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా. మెయిన్ అమీర్పేట ఇది, ఇక్కడ నుంచి మేము ప్రాపర్టీ ట్యాక్స్లు ప్రతి ఒక్కరం కడతాం. మా కాంప్లెక్స్ నుంచే కొన్ని లక్షల ప్రాపర్టీ ట్యాక్స్ వస్తుంది.
వంద వంద ఎస్ఎఫ్టీలో మేము ప్రాపర్టీ ట్యాక్స్ కడతాం ఐదేసి వేలు అన్నప్పుడు ఇదంతా ఎవరి బాధ్యత? ఇది ఎన్నంటే చూస్తాం మనము, ఏమి చేస్తాం? అంతే కదా, కామన్ సెన్స్ విషయం అంతే ఇది. నేను అధికారాన్ని ఎవరిని తప్పుపడట్లేదు, కానీ బిల్ పాస్ చేసేటప్పుడు ఒకటే సబ్జెక్ట్కు ట్వంటీ ఇయర్స్ నుంచి yearly minimum two times bill pass చేస్తున్నారండి. ఎట్లా పాస్ చేస్తున్నారు? అది ఆ ఒక్క పాయింటే నేను మీకు అడగబోతున్నాను. అది మామూలు వాటర్, రెయినీ వాటర్ అంటే మనం అనుకోవచ్చు, డ్రైనేజ్ వాటర్ అది అన్నప్పుడు మీరు ఇక్కడ ఎంతసేపు నిలబడుతుంటే ఇంకెక్కువసేపు నిలబడలేరు. ఇక్కడ మేము వ్యాపారం ఎట్లా చేసుకోవాలి? మీకు అన్నిటికీ ట్యాక్సులు పే చేసి మేము సేల్ ట్యాక్స్ పే చేస్తాము, అన్ని ప్రతిదీ ట్యాక్సులు పే చేసేసి మేము ఈ పరిస్థితి మాకు అవసరమా? అవసరమా చెప్పండి? ఇక ఎవరిని అడుగుతాం చెప్పండి? ఎవరిని అడిగినా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అని, బీజేపీ అని, తెలుగుదేశం అన్ని పార్టీలు మేము చూసినాం. ఇక్కడ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కు చేంజ్ అయితేనే ఉంటుంది. కానీ ఇదైతే చాలా దారుణం. ఇది అయితే కామన్ సెన్స్, అధికారులు కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేయాలి. డబ్బులు పాస్ చేసేటప్పుడు కొద్దిగా కామన్ సెన్స్. కాంట్రాక్టర్ వచ్చి వాడు పేమెంట్ తీసుకుంటుండంటే ఇప్పుడు ఇది డ్రైనేజ్ది అది ఉన్నదండి మాన్యువల్, అది ఇక్కడ ప్రతి ఒక్కరిని అడగండి, ఒకటే ప్లేస్లో ఇవన్నీ మాన్యువల్స్ ఎన్నిసార్లు చేంజ్ చేసిర్రు, విత్ ఇన్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ఎన్నిసార్లు చేంజ్ చేసిర్రు అడగండి ఎవరినన్నా. ఒకే ఒకేది అది ఇప్పుడు మళ్ళీ వారం రోజులైనాక పదిహేను రోజులైనాక మళ్ళీ చేంజ్ చేస్తారు. ఆ చేంజ్ చేసినందుకు ఎవరిస్తారు డబ్బులు, ఏం చేస్తారు?
वो वाटर का गिरास नहीं होता, वो ड्रेनेज बहते रहता, वो कितने बार भी चेंज करे तो वही प्रॉब्लम।
సో అధికారిక
क्या कर रहे हो लोग, आते करते निकल जाते, वो सक्सेस नहीं हो रहा, वो वो वही प्रॉब्लम है। वो वो thirty years thirty five years से वही है।
सी एम साहब कल जो है मैत्री फंक्शन आए,
कितना भी बोलो होने का नहीं है, वो कुछ भी नहीं होता, वो चेंज कर रहे नहीं हो रहा, वो सक्सेस नहीं हो रहा। वो क्या प्लान है कि सिस्टमेटिक से करे तो प्रॉब्लम जाता हो, खाली ऊपर ऊपर कर दे रहे निकल जा रहे, सक्सेस नहीं हो रहा हो।
मेट्रो पिलर जो है मेन रोड पे, वो मेट्रो पिलर आने की वजह से हमारा जो ओपन नाले का पूरा डाइवर्शन हो गया, उसके वजह से ये पूरा ओवरफ्लो होते रहता। मेन मेट्रो पिलर का हमारा प्रॉब्लम है। अरे ओपन नाला जो है इतने मैनर्स बनाए तो भी पानी ओवरफ्लो जाते रहता हमारे पास हमेशा। और ये तो मेन प्रॉब्लम क्या है, सी एम रेवंत रेड्डी साहब कल हुडा कॉम्प्लेक्स थोड़े बस्तियां फिरे, मेन बस्ती यहाँ पर आना है। यहाँ पर मार्केट में इतने सालों से इतनी परेशानी हमारे चिकन मार्केट के सामने अपोजिट ये कॉम्प्लेक्स में ये हमेशा रोड बहते रहता। मेन कारण क्या है बोलते हैं, यहाँ पर हर कोई हॉस्टल से यहाँ पर ज़्यादा, और इसका प्रॉब्लम कितने साल करोड़ों रुपए लगाए तो भी प्रॉब्लम सॉल्व नहीं कर रहे हैं। यहाँ पर मेन प्रॉब्लम क्या है, म्यूनसिपल वाले इस पर एक्शन लेके करे तो कारपोरेटर मैडम भी हमारे कॉम्प्लेक्स के बाजू की रहते, उनको भी कई वक्त बोले, कई वक्त सैंक्शन कर रहे काम, लेकिन मेन प्रॉब्लम सॉल्व ही नहीं हो रहा। असल कितने भी मैनुअल बना रहे तो पानी ओपन जाते रह रहा। हमारा मेन मार्केट के सामने आप आके सेलार की हालत देख सकते हैं, कितना पानी घुस जा रहा है, ओपन नाले का ओवरफ्लो पूरा पानी हमारे सेलार में घुसते रहता। या सबको वही परेशानी है। इसका प्रॉब्लम सॉल्व करने के लिए हम यही चाहते हैं कि गवर्नमेंट से हम यही गुजारिश कर रहे हैं और గవర్నమెంట్తో మేము చెప్పేది ఒకటే సార్, ఇక్కడ మెయిన్ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ఎట్లయినా మెయిన్ మీకు డ్రైనేజ్ లైన్ ఎట్లా పోతే మెయిన్ ఓపెన్ నాలా పెద్ద డ్రైనేజ్ లైన్ వేసి ఓపెన్ నాలో కలపాలి. రోడ్ ఆ సైడ్ వాళ్ళు రోడ్ ఈ సైడ్లో కలుస్తున్నారు, దాన్ని బట్టి మా షాప్స్కి అందరు ప్రాబ్లం అవుతున్నాయి. ఇక్కడ కస్టమర్ ఎవరు వస్తలేరు. మళ్ళీ ట్యాక్స్ అయితే బరోబర్ కట్టాలి, కరెంట్ బిల్ కరెక్ట్ కట్టాలి, అందరికీ కరెక్ట్ ఇస్తాం మేము కాంప్లెక్స్. కానీ మాకు ఫెసిలిటీ లేదు. మేము కూడా ఈ రాష్ట్రంలో ఒక మంచి గ్రాడ్యుయేట్ ఎడ్యుకేటెడ్ పర్సన్లు ఉన్నారు అందరి కాలనీలో, కానీ ఇంతవరకు ఒక ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి ఎవరు అధికారులు ముందుకు వస్తలేరు. దీనికి హైడ్రా గురించి కూడా మేము చెప్పేది ఒకటే, కమిషనర్ సాబ్ కూడా ఇక్కడ వచ్చి యాక్షన్ తీసుకొని దీనికి ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం వాళ్ళు.
నమస్తే అన్న, జై శ్రీరామ్ అన్న. నా పేరు సందీప్ అన్న. ఇది బుద్ధానగర్ బస్తీ వాసిని, అమీర్పేట్. మెయిన్ ఏంటంటే బుద్ధానగర్ పేరే తెలియదు నార్మల్గా. సీఎం వచ్చినందుకు అరే ఇది బుద్ధానగర్ బస్తీ, లేకపోతే అందరూ ఏంటంటే గంగాబాయి బస్తీ, బాపు నగర్ బస్తీ, లేకపోతే బల్కంపేట అంటారు. కానీ మెయిన్ ఇది బుద్ధానగర్ బస్తీ. సీఎం వస్తేనే మాకు ఈ బస్తీ పేరు అని తెలిసింది. అంటే మీరు అర్థం చేసుకోండి ఇప్పుడు ఎంత ప్రాబ్లం ఉన్నది ఈడ. అసలు మా ఇక్కడ సొల్యూషన్ ఉండదు మాకు, అంటే పట్టించుకోరు అనమాట. అంటే ఇది బస్తీ ఉంది అని తెలియదు, ఉన్నది ఒక బస్తీ అని, కానీ బస్తీ పేరే తెలియదు ఇక్కడ. రైట్, అది అయిపోయింది. మొన్న నల్ల నాలా మొత్తం వాటర్ వచ్చింది వర్షానికి. ఇది దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ నుంచి ఉంది ప్రాబ్లం. అయితే నాలా ఉంది, దాన్ని రిపేర్ చేయాలి. మెయిన్ ఒక చిన్న మెయిన్ ప్రాబ్లం ఉన్నది, మెయిన్ ప్రాబ్లం బస్తీకి ప్రాబ్లం అదే. ఇప్పుడు దాన్ని సాల్వ్ చేయాలి. ఇప్పుడు దాన్ని సాల్వ్ చేయట్లేదు. దాని బదులు ఏంది వేరే సొల్యూషన్స్ ఇస్తున్నారు. అంటే కరెంటు ప్రాబ్లం ఉందా, లేకపోతే వాటర్ ప్రాబ్లం ఉందా, మెయిన్ ప్రాబ్లమే నాలా, దాన్ని చేస్తలేరు. అయితే ఇప్పుడు మాలా నాలా మాకు కనెక్షన్ లేదన్న, అది వేరే దగ్గర ఉంది నాలా. చలో ఇప్పుడు బస్తీలో ఉంది నాలా అంటే మనకి ప్రాబ్లం ఉంది, మాకు వచ్చి మమ్మల్ని అడిగి ఏమన్నా డెసిషన్ తీసుకోవచ్చు. నాలా వేరే దగ్గర ఉంది, ఆ వాటర్ మా బస్తీలోకి వస్తుంది. ఇప్పుడు నాలాని బస్తీని కనెక్షన్ చేయడానికి లేదు. మీరు చేస్తే నాలాని రిపేర్ చేసుకొని మెయిన్ రోడ్ మీద కనెక్షన్ చేసుకోవాలి. చలో అది ఆ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఇన్ని నెలలు ఏమవుతుంది, థర్టీ ఇయర్స్ నుంచి ఏమవుతుందంటే మేము ఫస్ట్ ప్రాబ్లం అదే. మీరు ఆ ప్రాబ్లం ఇవ్వకుండా మీరు ఎలక్ట్రిక్ ప్రాబ్లం కావాలా, పోల్స్ కావాలా, వాటర్ ప్రాబ్లం ఉందా, లేకపోతే బెడ్ డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలా, రేషన్ కార్డు కావాలంటే మెయిన్ ఫస్ట్ మేము ఉండడానికే చూసుకోవాలి కదా. అది అయిపోయింది. చలో ఇప్పుడు మేము మాకు లా లాస్ట్ ఆప్షన్ ఏముంది సార్, గేట్లు పెట్టుకోవడం. ఇప్పుడు గేట్లు పెట్టుకుంటే ఇంకా అపార్ట్మెంట్లు మునిగిపోతాయి, పక్క బస్తీ కూడా మునిగిపోతుంది. మేము ఒక్కసారి మేము డెసిషన్ తీసుకుంటే, ఎందుకంటే మెయిన్ నాలాకు టచ్ అయింది మా బస్తే ఉంది. మేము ఒక్కసారి ఆ డెసిషన్ తీసేసుకున్నాం అనుకోండి, మొత్తం అపార్ట్మెంట్లు మునిగిపోతాయి, హాస్టల్స్ కూడా మునిగిపోతుంది. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం సార్, మెయిన్ హాస్టల్ వాళ్ళు హాస్టల్ వాళ్ళు ఏం చేస్తారంటే నాలా డక్కన్ల మీద పార్కింగ్ చేస్తున్నారు. జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తున్నారు, డే బై డే వస్తారు, క్లీన్ చేయడానికి వస్తున్నారు. బైక్స్ ఉండి వాళ్ళు క్లీన్ చేయలేకపోతున్నారు, మెయిన్ ఆ చెత్త తీయలేకపోతున్నారు. ఆ చెత్త అనేది ఏర్ప అక్కడ బ్లాక్ అయిపోతుంది. నెక్స్ట్ సిల్ట్ సివేజ్ వాళ్ళు వాళ్ళు రెగ్యులర్ వస్తారు కంపల్సరీ. ఎక్కడైనా డ్రైనేజ్ బ్లాక్ అయింది అంటే ఎంబడి వస్తారు, తీస్తారు, అది అది మంచిది. కానీ అది సిల్ట్ తీసి మళ్ళీ అక్కడనే వేస్తారు, ఆ డక్కన్ల మీద, నాలా డక్కన్లనే మీద వేస్తారు. మళ్ళీ మట్టి కొద్దిగా వర్షానికి దాంట్లోనే వేస్తారు. ఇప్పుడు ఎన్ని రోజులను చూస్తామన్నా, వారం చూస్తాం సిల్ట్ తీస్తలేరని. మేము మాకు వాసన వస్తుందని మేమేం చేస్తాం, మేమే మళ్ళీ దాన్ని తీసి అదే డక్కన్లో నూకేస్తాం, అక్కడ మళ్ళీ మట్టి బ్లాక్ అవుతుంది. మళ్ళీ హాస్టల్ వాళ్ళు ఏం చేస్తారు, మా మిగిలిపోయిన ఫుడ్ అంతా తీసి ఆ నాలాలో వేస్తుంటారు. ఇప్పుడు నాలాలో వేసిన ఆటోమేటిక్ పందికొక్కులు వస్తాయి, కంపల్సరీ వస్తాయి. పందికొక్కులు రాగానే తవ్వి మొత్తం లోపల మట్టి తీస్తుంది. సైడ్లు ఎట్లయినా గ్రానైట్లు ఉంటాయి, నడవదు, అండర్ గ్రౌండ్ నుంచి తవ్వుతాయి కదా పందికొక్కులు, అక్కడ మట్టి జామ్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ ఫ్లో మీరు ఇంత నాల వేసిర్రు, వాటర్ ఫ్లో వేసిర్రు, మళ్ళీ లోపల మట్టి అంతా చెత్త జామ్ అయితే హాస్టల్ వాళ్ళంతా అంత జామ్ అయ్యి నీళ్ళు ఏడికించిపోతాయి ఇప్పుడు అక్కడ లోపల నాలాలకి. మెయిన్ ఆ ప్రాబ్లం ఇక్కడ మెయిన్.
ఎట్లాంటి హామీలు ఇచ్చారు, ఏం చేసి చెప్పారు, ఏమైనా చెప్పారా?
ఎందుకంటే మెయిన్ మాకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చారు. వాళ్ళు ఫస్ట్ మెయిన్ ఒక భరోసా ఇచ్చారు, ఇది ఇప్పుడు ఇది సాల్వ్ అయిపోవాలి అనేసి. మేము ఆయన మీద మెయిన్ ఫస్ట్ నమ్మకం పెడుతున్నాం. ఇక సీఎం వచ్చిండు అంటే ఆ పని అయిపోవాలి. ఆ పని కాకపోయింది అంటే మేము మేము అర్థం చేసుకోవాలి, ఇంకా మేము ఆయన చేతిలో ఇది లేదు, మేము అర్థం చేసుకోవాలి అంతే.
అంటే ఇంట్లో ఎవరు నిలబడుతుంది పడుకోరు, ఎందుకంటే ఇక్కడ మొత్తం నిండిపోతుంది కాబట్టి. ఇక్కడ మొత్తం నిండిపోవడం వల్ల మేము ఎప్పటి నుంచో చూస్తున్నాము, ఇల్లు మొత్తం మునిగిపోతాయి. దానివల్ల సీఎం గారు వచ్చారు, వాళ్ళు ఏదైనా చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. దాన్ని బట్టి ఇంకోటి ఏం లేదండి, మాకు మంచి చేస్తే వాటి ఈ బాపునగర్ నుంచి ఎర్రగడ్డ నుంచి వాటర్ మొత్తం ఇక్కడనే వస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఫ్లో వస్తుంది మొత్తము, ఇక్కడ మొత్తం బ్లాక్ అవుతుంది మొత్తం. ఇక్కడ మొత్తం బ్లాక్ అయిపోయి ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ వరకు ఫుల్ ఇల్లు నిండిపోతాయి. దాన్ని బట్టి కాస్త మాకు హెల్ప్ అని చెప్పి చెప్తున్నాము. సీఎం సార్ వచ్చిపోయాడు, దాన్ని బట్టి హైదరాబాద్ సార్ వచ్చిపోయాడు, ఆ సార్ చెప్తారని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. ధన్యవాదాలు.
हेलो, मेरा नाम इरफान है। यहाँ पे बुद्धा नगर बस्ती में मैं ऑलमोस्ट टेन ईयर्स से रह रहा हूँ। तो यहाँ पे आ, ये हमेशा का प्रॉब्लम हो गया, ये हमेशा का प्रॉब्लम हो गया। यहाँ पे पूरा पानी फ्लो होके आते रहता। ये मेन क्या है बोले तो यहाँ पे पूरा स्लोप होने की वजह से ये डाइवर्शन ऊपर जो रोड मैत्रीवनम से जो आ रहा ना, वहाँ से रोड डाइवर्श ये पानी का डाइवर्शन नहीं है। पानी का डाइवर्शन नहीं होने की वजह से पूरा फ्लो बह के यहाँ पे आ जा रहा है। यहाँ पे आने की वजह से यहाँ से और फिर ड्रेनिंग सिस्टम नहीं है। यहाँ से ड्रेनिंग सिस्टम नहीं रहने की वजह से यहाँ पे बस्ती में ऑलमोस्ट फ्लड के जैसा एनवायरनमेंट क्रिएट हो जा रहा है एवरी ईयर। ये प्रॉब्लम हमेशा का ही हो गया हमारा। तो इसके लिए जो है सीएम साहब आए यहाँ पे, आने के बाद में ये ये पर्टिकुलर चीज़ को जो है नोटिस करे। नोटिस करने के बाद में इसको सॉर्ट सॉर्ट आउट करते बोल के बोले थे। सॉर्ट आउट करे बोल के प्रॉमिस कुछ करके गए। देखना है कि कैसा you know ये प्रॉब्लम को सॉर्ट आउट करते बोल के। Thank you.
Bouddhanagar నివాసులం మేము. గత యాభై ఏళ్ళ నుంచి ఈ సమస్య.
ఇక్కడ నాలా ఇంకోటి ఇంకోటి లేదు. అసలు దీని సొల్యూషన్ రౌండ్ అప్ ఏంటంటే ఎర్రగడ్డ రైతు బజార్ నుంచి అవుట్ రింగ్ రోడ్ టైప్లో మేనల్స్ వేస్తే వాటర్ డైవర్ట్ అయిపోతుంది. అది చేయకుండా ఎక్కడ పడితే అక్కడ వితౌట్గా ఎస్ఆర్ నగర్లో ఒక్క వంద గజాల ఇంట్లో ఐదు వందల మంది నివసిస్తూ హాస్టల్స్. పాత లైన్లన్నీ చిన్నవి, ఇప్పుడు కూడా అవే నడుస్తున్నాయి. ఎంత ఘోరంగా మేము సార్లకు మేము మొరబెట్టుకుంటే మా తలసాని సార్ వచ్చినాక సిక్స్టీ పర్సెంట్ సాల్వ్ అయింది. తర్వాత ఇది మా రేవంత్ రెడ్డి సార్ నేను వచ్చిండు, మేము ఆయనకు అభిమానులం. మాకు ఈ గిఫ్ట్ ఇచ్చింది మర్రి చెన్నారెడ్డి సార్, శశిరెడ్డి సార్. ఇది మర్రి అంటే వాళ్ళది, రంగారెడ్డి వాళ్ళ తాత పేరు. యాభై ఏళ్ళ నుంచి ఇదే ప్రాబ్లం, ఇదే మాకు. నిన్న మాకు సార్ వచ్చి ఒక భరోసా ఇచ్చిండు రేవంత్ రెడ్డి సార్, మీ ప్రాబ్లం నా ప్రాబ్లమే, ఇది నేను చూసుకుంటాను. మాకు చేయాల్సింది ఒకటే sir, main line S R Nagar Umesh Chandra statue, out traffic P S, Dharamkaram road, Maitrivanam, ఇవి అవుట్. అది చేయకపోతే ఇంట్లో దొరుకుతాయి. ఇప్పుడు మేము గేట్ పెట్టుకొని పక్కోడికి ఇబ్బంది పెట్టడము అనేది మా ప్రాబ్లం కాదు, మేము చేయలేము. గేట్ పెట్టినా పైనుంచి వస్తాయి. శ్రీశైలం డ్యామే పోతుంది, మేమెంత సార్? అది కాదు. ప్రకృతిలో వీళ్ళు సార్లు నిన్న సార్ వచ్చిండు కాబట్టి మాకు చాలా సంతోషం. మేము ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో కానీ మళ్ళీ మాకు సార్ ఇన్నేళ్లకు వచ్చినందుకు చాలా మాకు ధన్యవాదాలు సార్కు.
వచ్చినందుకు సంతోషం.
హైడ్రా మన సార్కు కూడా చాలా ధన్యవాదాలు. మా సొల్యూషన్ నాలది కాదు, మాకు లేదు, అవుట్. ఆ పైనుంచి వీళ్ళు ఎక్కడైతే ఎస్ఆర్ నగర్లో పదివేల పై చీలకు హాస్టల్ ఉన్నాయి సార్, అని ఇల్లీగల్, నో పర్మిషన్. మరి అవన్నీ చూస్తే గవర్నమెంట్కి ఎంత బెనిఫిట్ అవుతుంది? కొన్ని ఇల్లీగల్ ల్యాండ్స్ ఉన్నాయి, అవి కూడా చూడమని ఎంక్వైరీ. గవర్నమెంట్ ఇప్పుడు లాస్లో ఉంది అంటే మనం కూడా లాస్ అయినట్టే కదా సార్. మేమైతే సామాన్యులం సార్, కూలి పని చేసుకునే వాళ్ళం కాబట్టి సార్లకు తెలుసు. అదంతా ఫోకస్ చేస్తే గవర్నమెంట్ ఇంకా ముప్పై కాదు యాభై ఏళ్ళ వరకు ఉంటుంది.
ఇంతెందుకు కాదంటలేదు.
ధన్యవాదాలు మా సార్కి, రేవంత్ రెడ్డి గారి సార్కి ధన్యవాదాలు.
విగ్రహం పెట్టించింది కూడా, విగ్రహం పెట్టింది కూడా కాంగ్రెస్ వాళ్ళు పెట్టించారు.
ఆయన వచ్చినందుకు మాకు ఒక గుర్తింపు వచ్చింది. ఇప్పుడు మాకేది జరగాలన్నా మా సార్ తోటి, సార్ వల్ల మామ జైపాల్ రెడ్డి సార్ వీరాభిమానులం మేము. సార్ ఢిల్లీ నుంచి వచ్చిందంటే మేము జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి దగ్గరికి అక్కడ ఇల్లుండే వెళ్ళి సార్ కాలు మొక్కి మేము ఆశీస్సులు తీసుకుంటుంటాం. అలాగా మేము బతికాం సార్. మా సెవెన్ జనరేషన్ అయిపోయింది. ఇప్పుడు మేము పేదవాళ్ళం, ఎటు పోలేని పరిస్థితి.
అంతే, ఇంకేం లేదు.
ముప్పై ముప్పై గజాలే మాకు ఇచ్చింది, మీరు వెరిఫికేషన్ చేయండి. ఇదంతా ఇల్లీగల్గా చేసి మా మీద ఏమన్నా అంటే రౌడీజం చేసి మమ్మల్ని కొట్టి ఇప్పుడు తలసానన్న వచ్చినాక కొంచెం మాకు కొన్ని బెనిఫిట్స్ జరిగినాయి. కాకపోతే ఇంకా కొన్ని పెండింగ్స్ అవుట్ సైడ్ మాత్రం చేయాల్సిందిగా మా మనవి. సార్కి కూడా ధన్యవాదాలు, మీకు కూడా ధన్యవాదాలు.
Thank you.
పేదవాళ్ళని కొంచెం చూడండి సార్. Thank you.
ఇది హైదరాబాదులో ఉన్నటువంటి అమీర్పేట ఎస్ఆర్ నగరు బుద్ధవనంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు గత ఈ సమస్య గత ముప్పై సంవత్సరాలుగా పైగా ఉన్నటువంటి ఈ సమస్యని స్థానిక ప్రజలు, స్థానిక ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సమస్యపై తొందరగా స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్య గురించి ఇక్కడ ఉన్నటువంటి మురుగునీరు ఏదైతే ఉందో వర్షపు నీరు వస్తున్నటువంటి సందర్భంలో అతి తక్కువ సమయంలో వచ్చినటువంటి వర్షానికి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ఏరియాని పరిశీలించినటువంటి నేపథ్యంలో ఈ సమస్యకి పరిష్కారాన్ని వెంటనే చూడాలని చెప్పేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ముసలి వాళ్ళు కూడా ఈ వరదపు నీటితోటి వస్తున్నటువంటి మూత్ర మల విసర్జనతోటి వస్తున్నటువంటి రోగాల కారణంగా, వాసన కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈ మురుగునీరు ఉన్నటువంటి నేపథ్యంలో స్థానిక ఉన్నటువంటి మున్సిపాలిటీలు కూడా అధికారులు వెంటనే తొందరగా స్వ త్వరగతి త్వరితగతిలో స్పందించి ఈ సమస్యకి పరిష్కారాన్ని వెతకాలని చెప్పేసి ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ విజయ్తో శివాజీ, nhtv హైదరాబాద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.